పాకాల మండలం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మొగరాల. ఈ పాఠశాలలో నేను నేషనల్ గ్రీన్ కోర్ సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నాను. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు, భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులు. ఈరోజు ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని పాఠశాలలో నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 16వ తేదీన ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని నిర్వహించుకుంటారు. ఒకసారి కారణం తెలుసుకుంటే, చరిత్ర వైపు వెళ్తే 1913వ సంవత్సరంలో ఫ్రెంచి భౌతిక రసాయన శాస్త్రవేత్త అయినటువంటి ఫ్యాబ్రీ అండ్ డాబ్సన్ ఆ శాస్త్రవేత్తలు అంటార్క్టికా పైన ఓజోన్ పొర క్షీణతను గుర్తించారు. క్షీణతను గుర్తించిన తర్వాత వారు ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి తెలియచేయగా, ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి తెలియజేస్తే ఆ బ్రిటిష్ ప్రభుత్వం వారు ఈ విషయాన్ని అంతర్జాతీయ వేదికపైకి తీసుకెళ్లాలని 1994లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ వారు ఒక కమిటీని వేసి ఈ ఓజోన్ పొర క్షీణత పైన ఒక విధి విధానాలను తయారు చేసి ఒక ట్రీటీ ఆర్గనైజేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మాంట్రియల్ ప్రోటోకాల్ అంటాం. మాంట్రియల్ ప్రోటోకాల్, మాంట్రియల్ అంటే కెనడాలో ఒక సిటీ, క్యూబెక్ దగ్గర. ఈ సిటీలో మాంట్రియల్ ఒప్పందము జరిగింది. ఈ మాంట్రియల్ ఒప్పందం, మాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందం అనేది ఓజోన్ పొర క్షీణతకు గురవుతుంది కాబట్టి ఆ ఓజోన్ పొర క్షీణతకు కారణాలైనటువంటి క్లోరో ఫ్లోరో కార్బన్స్ను తయారు చేసేటువంటి, విడుదల చేసేటువంటి ఉత్పత్తి వస్తువులను పరిమితం చేయాలని, విరివిగా వాడకూడదని, వాటిని పరిమితంగా వాడి ఓజోన్ పొర క్షీణతకు మనము క్షీణత కాకుండా వాటిని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ మాంట్రియల్ మాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని ప్రపంచంలోని అన్ని దేశాలు అంగీకరించడం జరిగింది. సో ఈ ప్రపంచంలో అన్ని దేశాలు అంగీకరిస్తూ మొట్టమొదటిగా 1995 సంవత్సరము మొట్టమొదటి ప్రపంచ ఓజోన్ దినోత్సవం జరుపుకోగా, తర్వాత ఇప్పుడు మనము ఈరోజు 38వ ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని జరుపుకున్నాం. సో ముఖ్యంగా ఈ ఓజోన్ పొర అనేది స్ట్రాటో ఆవరణంలో, భూమి నుండి స్ట్రాటో ఆవరణంలో 10 కిలోమీటర్ల నుండి 50 కిలోమీటర్ల మందంతో వాతావరణంలో ఏర్పడి ఉంటుంది. సో ఎందుకంటే ఈ వాతావరణంలో ఏర్పడినటువంటి ఈ పొర, దాని మందం క్షీణత అంటే, ఓజోన్ పొర క్షీణత అంటే దాని మందం తగ్గడమే. మందం తగ్గుతూ తగ్గుతూ ఏదో ఒక ప్రాంతంలో అది రంధ్రాలు ఏర్పడే ప్రమాదం ఉంది. సో ఈ ఓజోన్ పొర ముఖ్యంగా ఏం చేస్తుందంటే, సూర్యుని నుండి మనకు అతి నీలిలోహిత కిరణాలు వస్తూ ఉంటాయి. అతి నీలిలోహిత కిరణాలు, వాటిని అల్ట్రావైలెట్ మ్యాగ్నెటిక్ రేడియేషన్ అంటాం. అవి ఇన్విజిబుల్ అన్నమాట, మన కంటికి కనిపించవు. మన కంటికి కనిపించినటువంటి కాంతి కిరణాలు అన్నమాట. సో అవి మూడు రకాలుగా ఉంటాయి: యువిఏ, యువిబి, యువిసి. మనకు యువిసి అది ఓజోన్ పొరలోనే అవి విలీనమైపోతూ ఉంటాయి ఆ కిరణాలు. దాని ద్వారా మనకు పెద్ద ప్రమాదం లేదు. యువిఏ, యువిబి ఈ రెండు రకాలైనటువంటి కిరణాలు ఎప్పుడైతే అవి ఆ ఓజోన్ పొర క్షీణతకు గురైనప్పుడు అవి నేరుగా ఆ భూమిపై ప్రసరిస్తాయి. భూమిపైనటువంటి సమస్త ప్రాణకోటి మానవాళి పైన అవి ప్రసరించి పడినప్పుడు అవి ఏమవుతుందంటే వివిధ రకాలైనటువంటి చర్మ క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి. అదేవిధంగా నీటిలో జీవరాశులు ఉన్నాయి, భూమిపైన అనేక రకాలైన జీవరాశులు ఉన్నాయి. నీటిలో ఉన్నటువంటి, భూమిపైన ఉన్నటువంటి అనేక అన్ని జీవరాశులు కూడా ఏదో ఒక రకమైనటువంటి ప్రమాదాన్ని ఏర్పరిచి అవి సహజంగా వాటి జీవన విధానానికి అంతరాయం కలిగించే అవకాశము ఉంటుంది. కాబట్టి వీటిని మనము ఈ కిరణాల నుండి, ఈ అల్ట్రావైలెట్ రేడియేషన్ కిరణాల నుండి మనము కాపాడుకోవడానికి మనం ఏం చేస్తున్నాము? మనము ఈ ఒప్పందంలో, మాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందంలో ఏం చెప్పారు? ఓక్స్ అంటే volatile organic compounds. Volatile organic compounds అంటే ఈ వొలాటైల్ ఆర్గానిక్ పదార్థాలు, సంయోగ పదార్థాలు అనేటువంటివి వీటిల్లో ముఖ్యంగా అవి ఉత్పత్తి చేస్తే వాటి నుండి మనకి ఎలాంటి వాయువులు వస్తాయంటే ఫార్మాల్డిహైడ్, జైలిన్, టోలూను, సో ఇలాంటి విషపూరితమైనటువంటి వాయువులు మనకు వచ్చి అవి ఆ ఉత్పత్తి కారకాల నుండి వచ్చి ఏమవుతుందంటే ఈ వాతావరణంలో కలిసి ఓజోన్ పొరను దెబ్బతీయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తే అయితే ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం మనము ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా ఆ రసాయన ఎరువులను విరివిగా వాడుతున్నాం. ఈ రసాయనిక ఎరువులని సింథటిక్ మాన్యూర్స్ అంటాం. వీటిని ఎక్కువగా విరివిగా వాడడం వలన వాటి నుండి విడుదలయ్యే కొన్ని వాయువులు కూడా, ఆ పదార్థాల నుండి విడుదలయ్యే కొన్ని వాయువులు కూడా వాతావరణంలో కలిసి వాటిని మనకు ఆ ఓజోన్ పొరను దెబ్బతీసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా సహజ ఎరువులను ఉపయోగించడానికి వీలైనంత వరకు మనము దాని వైపు ముందుకు వెళ్ళాల్సిన అవసరము ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఓజోన్ పొరను దెబ్బతీసే ముఖ్యమైనటువంటి వాయువులు chloro, fluoro, carbon, chlorine, fluorine, carbon అనేటివి ఈ ఓజోన్ పొరను దెబ్బతీస్తుంటాయి. ఈ ఓజోన్ పొరను దెబ్బతీయడానికి కారణం ఇవి కాబట్టి ఇవి ఎక్కడ ఎక్కువ విడుదలవుతుంటాయంటే, ఏ పరికరాల నుండి విడుదలవుతుంటాయంటే, మనము అవుట్డేటెడ్ అంటే చాలా కాలం అయిపోయినటువంటి రిఫ్రిజిరేటర్ అయితేనేమి, చాలా కాలం అయినటువంటి ఏసీలు అయితేనేమి, డేట్ అయిపోయినటువంటి పెయింట్స్, డియోడ్రెంట్స్, సెంట్స్, ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి పదార్థాలన్నింటిలో కూడా ఇవి ఆ క్లోరోఫ్లోరో కార్బన్స్ అనేవి విడుదలవుతాయి. అవన్నీ కూడా మనకు వాతావరణంలో కలిసి ఓజోన్ పొరను దెబ్బతీసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము వీలైన తక్కువ మోతాదులో అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఎయిర్ కండిషనర్లు కానీ, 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 రిఫ్రిజిరేటర్ని కానీ ఉపయోగించడానికి అవకాశాన్ని మనము గుర్తించాలి. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ ఓజోన్ పొర క్షీణతకు గురైనప్పుడు మనకు ఎలాంటి సమస్యలు వస్తాయని మనం చెప్పడం జరిగింది. ఓజోన్ పొరను మనము కాపాడుకోవాలి. కాపాడుకున్నప్పుడే మనకు మంచి జీవన విధానం ఉంటుంది, జీవన విధానం ఉంటుంది, జీవన విధానం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలా, ఇలాంటి కార్యక్రమాల ద్వారా డోర్ మూసేయాలి. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనము ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలంటే ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటి కార్యక్రమాల ద్వారానే మనము ఆ ప్లకార్డ్స్ ద్వారా, ఆ తర్వాత ర్యాలీల ద్వారా, అవగాహన కార్యక్రమాల ద్వారా ఆ ప్రజలను చైతన్యం చేయొచ్చు. మీరంతా కూడా విద్యార్థులు, మీరంతా కూడా సమాజం నుండి వచ్చిన వాళ్ళే కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులకు చెప్పి మీరు ఎలా ఓజోన్ పొరను కాపాడండి, ఓజోన్ పొరను కాపాడండి, అది మనల్ని రక్షిస్తుంది. పర్యావరణ వ్యవస్థను కాపాడుదాం, పర్యావరణ వ్యవస్థను కాపాడుదాం, ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా జీవిద్దాం, ప్రకృతిని ప్రేమిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలు నాటుదాం, భూతాపాన్ని తగ్గిద్దాం. ఆరోగ్యవంతమైన జీవనం ఓజోన్ పొర పరిరక్షణతో సాధ్యం. ఓడిఎస్ పదార్థాల వాడకం తగ్గిద్దాం, ఓజోన్ పొరను కాపాడుదాం. ఓడిఎస్ అంటే ఓజోన్ డిప్లెషన్ సబ్స్టాన్సెస్. ప్రమాదకరమైన యువి కిరణాల నుండి మానవాళిని రక్షిద్దాం, ఓజోన్ పొరను పరిరక్షిద్దాం. జోహార్లు, జోహార్లు. అంటార్క్టికా ప్రాంతంలో ఓజోన్ క్షీణతను గుర్తించిన శాస్త్రవేత్తలకు జోహారులు. సమస్త ప్రాణకోటికి ఓజోన్ పొర అవసరం. దాన్ని పరిరక్షించడం మన బాధ్యత. World Ozone Day. Save ozone, save earth. Preserve ozone, preserve life. Protect the ozone, preserve our future. Healthy ozone, healthy life. Ozone today, oxygen tomorrow. Ozone layer, nature's protective blanket. Don't let ozone become a memory. Save it for the next generations. Act now, protect our ozone layer. Guard the ozone, guard the earth. Ozone protection, an act of love for the earth. Save the ozone, save the environment. Ozone protection, a duty for all. Ozone is our planet's sunscreen, like an umbrella. Umbrella protects from rain and sunshine. Like ozone protects from sunscreen, UV rays. Keep the ozone intact. The weakening of ozone can cause skin cancer. Holes in ozone can affect the life of living beings. చెప్పండి.